హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే వీడియోలో మంచి లెహంగా బ్లౌజ్ అయితే చూపిస్తానండి. సో ఇది వచ్చేసి లెహంగా అనమాట, రెడీమేడ్ లెహంగా అండి ఇది. సో దీనికి మనకి రెడీమేడ్ది కాబట్టి నాడలు అయితే రాలేదండి దీనికి. సో బ్లౌజ్ కుట్టిన తర్వాత బ్లౌజ్లో మిగిలిన క్లాత్తోని ఇలాగా నాడ అనేది చేసి దీనికి ఇలాగా హ్యాంగింగ్స్ అనేది ఇచ్చానండి. క్లాత్ అనేది కొంచెమే ఉందండి, అందుకోసం ఇలాగా సింపుల్గా అయితే హ్యాంగింగ్స్ అనేవి చేశాను. సో ఇది అయితే లెహంగా పెద్దగా వచ్చిందండి, ఫ్రీ సైజ్ వస్తుంది కదా మనకి రెడీమేడ్ది. సో అదనమాట లెహంగా అయితే ఇలా వచ్చింది. కింద బార్డర్ అయితే హైలైట్ ఉందండి. సో చాలా బాగుందన్నమాట కలర్ కాంబినేషన్ అయితే. ఇది పెద్ద బార్డర్ అయితే వచ్చింది లెహంగాకి. సో ఇది లెహంగా, దీనికి బ్లౌజ్ అనేది సో ఇలా వచ్చింది, సేమ్ వచ్చిందండి బ్లౌజ్ అయితే. మీకు లెహంగా ఏ క్లాత్ అయితే వచ్చిందో డిజైన్ సేమ్ వచ్చింది. సో ఇది ప్రిన్సెస్ కట్ అయితే కుట్టానండి. ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, ఓకేనా. బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి డ్రాప్ షేప్ అయితే వచ్చింది మనకి. సో ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మంచిగా అర్థమవుతుంది. ఇది షో బటన్ ఉంది, ఇక్కడ హుక్ అయితే వస్తుంది దీనికి. చూడండి ఇలా హుక్ వస్తుంది, ఓపెన్ వస్తుంది మనకి. ఇక్కడ షో బటన్ అయితే ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ విత్ పఫ్ అనమాట. చాలా బాగుందండి. బార్డర్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు అనేది పెట్టేశాను. ఇక్కడ చిన్నగా పఫ్ అనేది ఇచ్చాను. సో చూడండి చాలా బాగుందండి, వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది బ్లౌజ్ అయితే. సో ఇది లెహంగా, ఇది బ్లౌజు. దీని స్టిచ్చింగ్, కటింగ్, స్టిచ్చింగ్ రెండు ఒకే వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి.
ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీనికైతే నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. కాటన్ లైనింగ్ వచ్చేసి వన్ మీటర్ అయితే తీసుకున్నాను. సో దీన్ని ఇది boat neck blouse కాబట్టి ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను. దీన్ని డబుల్ ఫోల్డ్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే డ్రా చేయండి. తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత బ్లౌజ్ హైట్ అండి, ఎంత పొడవు అయితే ఉంటుందో అంత పొడవు మార్కింగ్ అయితే పెట్టేసేయండి. ఇక్కడ పద్నాలుగు ఇంచులు అయితే బ్లౌజ్ పొడవండి. దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని నేను పద్నాలుగున్నర ఇంచులు అయితే పెడుతున్నాను. సేమ్ ఇదే పద్నాలుగున్నర ఇంచులు మధ్యలో ఇంకొక చోట పెట్టేసుకొని ఇలాగ లైన్ అయితే డ్రా చేయండి. చూడండి ఇప్పుడు ఇది boat neck కదా, థర్టీ సైజ్ బ్లౌజ్ అండి boat neck. సో ఆరున్నర ఇంచులు అయితే పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులు షోల్డర్ కోసం అయితే మార్కింగ్ వేస్తాను. మిగతా నాలుగు ఇంచులు మనకి నెక్ కోసం అయితే ఉంటుందండి. సో ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే పెట్టాను. సో ఆరున్నర నెక్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఆర్మ్ రౌండ్ డౌన్ దగ్గర కూడా ఆరున్నర అయితే పెట్టేసుకొని ఇలాగా ఎల్ షేప్ వచ్చేలా లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఎల్ షేప్ కి మధ్యలో ఒకటి బావు ఉండేలా చూసుకొని లైన్ అయితే డ్రా చేసుకోండి. సో ఇప్పుడు ఈ ఒకటి బావు మార్కింగ్ ని బేస్ చేసుకుంటూ ఇలాగా కరు షేప్ అనేది ఇచ్చేసేయండి, అంటే ఆర్మ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్ అండి. థర్టీ ఇంచెస్ లో సో నాలుగో భాగం తీసుకుంటే మనకి ఏడున్నర ఇంచులు అయితే వస్తుంది. ఈ ఏడున్నర ఇంచుల్ని చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? చూడండి, థర్టీ ఇంచెస్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుంటే దీంట్లో పదిహేను ఇంచులు వస్తుంది. ఈ పదిహేను ఇంచుల్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుందండి. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోండి. కింద కూడా ఏడున్నర ఇంచులకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే పెట్టేసుకొని ఇలా ఈ మార్కింగ్స్ అయితే కలిపేసేయండి. సో ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ సైడ్ అనుకుంటే ఫ్రంట్ సైడ్ మనకి ప్రిన్సెస్ కట్ అయితే వస్తుంది కదా. సో ఆర్మ్ రౌండ్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ పద్నాలుగు ఇంచులు అండి. పద్నాలుగు ఇంచులు ఆర్మ్ రౌండ్ ఉంది అంటే మనకి ఏడు ఇంచులు అయితే రావాలి. ఇక్కడ ఏడు ఇంచులు చూడండి కరెక్ట్ గా వచ్చేసింది. ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఆర్మ్ రౌండ్ కూడా సెవెన్ ఇంచెస్ కరెక్ట్ గా సరిపోయింది. ఓకేనా? ఈ సైజ్ బ్లౌజ్ కి అయితే ఇలా ఇలా పెట్టేసుకోండి, పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. సో నెక్ డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఓకేనా? ఇది ఆరున్నరలో మనకి రెండున్నర ఇంచులు షోల్డర్ కోసం మార్కింగ్ పెట్టుకుంటే మిగతా నాలుగు ఇంచులు నెక్ కోసమే కదా, అందుకోసం ఈ నాలుగు ఇంచులకి ఇలాగా మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ స్టార్ నెక్ అయితే పెట్టమన్నారండి. ఒకవేళ మీకు ఇంకేదైనా డిజైన్ కావాలి అనుకుంటే అలా పెట్టేసుకోండి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ కోసము చూడండి, రెండు ఇంచులకి ఒక మార్కింగు, తర్వాత ఒకటి బావుకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకుని హైట్ వచ్చేసి నాలుగు ఇంచులకైతే మార్కింగ్ అనేది పెట్టుకోండి. హై హైట్ నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి స్ట్రైట్ గా. ఇప్పుడు ఇక్కడ నుంచి కరెక్ట్ మనకి ఆర్మ్ రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడికి ఇలా క్రాస్ గా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఈ ఒకటి బావు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికి కూడా ఇలాగా క్రాస్ గా కలిపేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ప్రిన్సెస్ కట్ అయితే పర్ఫెక్ట్ గా వస్తుందండి. ఈ సైజు బ్లౌజ్ కి అయితే సేమ్ మెజర్మెంట్స్ వాడి మీరైతే బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చండి, పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. సో ఒకే వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఒకే వీడియోలో అయితే చూపిస్తున్నానండి. వీడియో కొంచెం లెంతీగా ఉన్నా సరే మీకు మంచిగా అర్థమవుతుందండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను. అందుకోసం చూడండి కట్ చేసేయండి. ఫస్ట్ మనం ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అలాగే కట్ చేసేయండి. ఇది పఫ్ హ్యాండ్స్ అండి, మనకి రాసి బుట్ట హ్యాండ్స్ ఉంటుంది కదా, అవైతే పెడుతున్నాను. చాలా సింపుల్ గా ఈజీగా ఎలా పెట్టుకోవాలో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? ఎలా కుట్టుకోవాలి అనేది కూడా క్లియర్ గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇదైతే కట్ చేసేయండి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ అనేది కంపల్సరీ టక్స్ అనేది ఇవ్వాలండి. నెక్ దగ్గర కూడా టక్స్ అనేవి ఇచ్చేసేయండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి. నెక్ వచ్చేసి ఒక కింద కింద నుంచి ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెడుతున్నానండి. మరీ పెద్దగా వద్దు, మరీ చిన్నగా వద్దు అని చెప్పారనమాట. మీడియం పెట్టమన్నారు. అందుకని కింద నుంచి ఫైవ్ ఇంచెస్కి మనకి నెక్ విడత వచ్చేసి ఫోర్ ఇంచెస్ కదా, ఈ ఫోర్ ఇంచెస్ కూడా మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇలా బాక్స్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఒకవేళ మీరు డీప్గా వేయాలి అనుకుంటే ఈ ఫోర్ ఇంచెస్ విడతలోనే నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం చిన్నగా కావాలి అనుకుంటే నెక్ దగ్గర కొంచెం అనేది తగ్గించుకోవాలన్నమాట. అంటే పైన నెక్ దగ్గర నుంచి రెండు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసి క్రాస్గా కరువు షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా క్రాస్ కరువు షేప్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకోండి, బటన్ అయితే వస్తుందండి. సో ఈ విడత వచ్చేసి మీకు ఎంత కావాలంటే అంత డీప్ గా వేయాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగానే పెట్టుకోవచ్చు. వీళ్ళు మరీ ఎక్కువ డీప్ వద్దు, కొంచెం చిన్నగానే పెట్టండి అని చెప్పారు. అందుకోసం నేను ఒక వన్ ఇంచ్ అయితే తగ్గించాను అనమాట. అంటే త్రీ ఇంచెస్ కి మార్కింగ్ వేసేసుకొని ఇలాగా డ్రాప్ షేప్, ఓకేనా, ఇలా డ్రాప్ షేప్ అయితే ఇచ్చాను అనమాట. ఇంతే చూడండి ఎంత సింపుల్ గా వచ్చేసిందో. ఇది ఇక్కడ కూడా కలిపేసేయండి. ఇంతేనండి బ్యాక్ సైడ్ నెక్ అయితే, ఓకేనా. ఇది బ్యాక్ సైడ్ చాలా సింపుల్గా ఈజీగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ వేసామో సేమ్ అలాగే కట్ చేసేయండి. ఇలా చూడండి డ్రాప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి చూడండి. సో ఇది పక్కన పెట్టేసేయండి, బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ చూడండి ప్రిన్సెస్ కట్. సో ఇదైతే కుట్టేటప్పుడు అయితే కట్ చేస్తానండి, లేదంటే ఇక్కడ మనకి బ్లౌజ్ కట్ చేసుకుంటాం కదా మెయిన్ పీస్, అప్పుడు ఒకవేళ క్లాత్ అడ్జస్ట్ కాకపోతే అప్పుడైతే కట్ చేస్తాను. ఇప్పుడైతే పక్కన పెట్టేస్తున్నాను ఫ్రంట్ పార్ట్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి చూడండి కింద ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి ఖర్చు కోసము. తర్వాత ఒక పావు ఇంచు పైనకి ఖర్చు కోసము మనం పైపింగ్ వేసుకుంటాం కదా, అందుకోసం ఒక పావు ఇంచు అయితే పెట్టేసుకొని ఇప్పుడు చేతి పొడవు అనమాట, మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు. ఇక్కడైతే పది ఇంచులు అయితే పెడుతున్నానండి. ఈ పది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి, ఓకేనా. లూజ్ వచ్చేసి ఇక్కడ నాలుగున్నర ఇంచులు లేదంటే ఒక పావు తక్కువ ఐదు ఇంచులకి అయితే ఉందండి. తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చింది, పావు తక్కువ ఐదు ఇంచులు అయితే పెట్టుకోండి హ్యాండ్ లూజ్ వచ్చేసి, ఓకేనా. ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టేసుకొని మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచులు అండి. పద్నాలుగు ఇంచుల్లో సగం ఏడు ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి, ఓకేనా. పది ఇంచులకి హైట్ వచ్చేసి పది ఇంచులు, ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులకి ఒక మార్కింగ్, రెండు ఇంచులు ఖర్చు కోసము. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా కలిపేసేయండి, ఓకేనా. కలిపేసిన తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ అనేది ఇవ్వండి.
చూడండి, ఇలాగా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. హ్యాండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు బుట్ట కోసం కాబట్టి మీకు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే హైట్ ఎక్కువగా పెట్టుకోండి. మీడియం కావాలనుకుంటే రెండున్నర మూడు ఇంచులు అండి, అంతకంటే ఎక్కువ పెట్టొద్దు. మీడియం కావాలి అనుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉండాలి, బుట్ట అనేది బాగా కనిపించాలి పైన అనుకుంటే కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. ఇక్కడైతే త్రీ ఇంచెస్ అయితే పెట్టేసుకుని జస్ట్ మనం ఏదైతే బాక్స్ అనేది డ్రా చేసామో ఆ బాక్స్ లోనే ఇలాగా షేప్ అనేది ఇవ్వండి. ఓకేనా? ఇలా షేప్ అనేది ఇచ్చారంటే సరిపోతుందండి. సింపుల్ చూసారా, మనకి నార్మల్ హ్యాండ్ కట్ చేసుకున్నంత ఈజీగానే మనకి రాసి బుట్ట హ్యాండ్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయండి. పఫ్ హ్యాండ్స్ కూడా అంటారు దీంట్లోని. ఇలా షేప్ అనేది కరెక్ట్ గా చూసుకోండి. హ్యాండ్ కటింగ్ చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోండి, మనం ఎక్కడి నుంచి కుచ్చులు అనేవి స్టార్ట్ చేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. ఓకేనా? మధ్యలో హ్యాండ్ మధ్యలో కూడా ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందామండి. మెయిన్ క్లాత్ వచ్చేసి ఇదనమాట. ఫస్ట్ బార్డర్ వచ్చింది కదా, ఇదైతే హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. సో దీంట్లోనే కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసి లంగాకి నాడాలు అయితే కుట్టాలండి. మనకి లెహంగా ఉంది కదా, లెహంగాకి నాడాలు అయితే కుట్టాలి. అందుకోసం కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసి కట్ చేయాల్సి వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇంకా పర్ఫెక్ట్ గా మనం ఏం చేయలేమన్నమాట. బార్డర్ వచ్చేసింది కదా, ఆ బార్డర్ వరకు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇది వచ్చేసి చూడండి, మొత్తం ఇలా అడ్జస్ట్ అనమాట. ప్రిన్సెస్ కట్ కూడా కట్ చేశానండి, అడ్జస్ట్ అవ్వలేదు అస్సలు. సో నార్మల్ అయితే అయిపోయేది, కాకపోతే ఇక్కడ నాడలు అనేది తీయాలి, కింద కుర్చీలు అనేవి పెట్టాలి సేమ్ కలర్ క్లాత్ తో కాబట్టి ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడైతే ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకుని మొత్తం క్లియర్ గా మనకి ఎక్కడైతే క్లాత్ అడ్జస్ట్ అవుతుందో అక్కడ పెట్టేసుకుని నీట్ గా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా సెట్ చేసుకున్నాను. సైడ్ కి చిన్న జాయింట్ అయితే పడిందండి, అదైతే వేసుకున్నాను. ప్రిన్సెస్ కట్ పీసులు ఉన్నాయి కదా దీనికి, ఓకేనా. ఇలా ఇలా పెట్టుకోవాలన్నమాట, ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ. సో కానీ డిజైన్ వచ్చిన దాంట్లోకైతే చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఇదంటే సేమ్ ఉంది కాబట్టి అంత ఇబ్బంది అయితే లేదు. కానీ కొన్ని డిజైన్స్ వస్తాయి కదా, కిందికి పైకి ఫ్లవర్స్ కానీ ఏదైనా మోడల్స్ కానీ అట్లా వచ్చినప్పుడు అయితే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. సో చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ కూడా కట్ చేశానండి. వీడియో అయితే మిస్ అయింది. సో మనం ఎలా అయితే మార్కింగ్ వేసేటప్పుడు చూసారు కదా, సేమ్ అలాగే కట్ చేసేయండి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ కోసం కూడా ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇక్కడ చిన్న జాయింట్ అయితే పడుతుంది చూడండి. ఓకేనా, ఇలాగా చిన్న జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఈ మిగతా క్లాత్ ఉంది కదా, దీంట్లోనే మనము లెహంగాకి థ్రెడ్స్ అనేవి తీయాలి, దానికి కింద హ్యాంగింగ్స్ అనేవి కుట్టాలండి. బ్లౌజ్కి అయితే హ్యాంగింగ్స్ ఏం లేదండి, బటన్ అయితే పెట్టేశాను, చూసారు కదా మీరు స్టార్టింగ్లో. సో ఇది పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు దీంట్లోనే మనము లెహంగాకి నాడలు అవన్నీ కూడా తీయాలన్నమాట. తీసిన తర్వాత సో ఎక్స్ట్రాది కట్ చేసేయండి. హిప్ బెల్ట్ అయితే కుట్టమన్నారు, కాకపోతే నాకు టైం లేదండి, వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ కావాలన్నారు, అందుకని హిప్ బెల్ట్ అయితే కుట్టలేదు. నేను కట్ చేశాను కానీ కుట్టలేదనమాట. ఇది టూ పీసెస్ అయితే తీసేసి దీన్ని థ్రెడ్స్ అయితే రెడీ చేసి లెహంగాకి అయితే కుట్టేశాను. ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూడండి. మొత్తం మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో ఆ పీస్లన్నీ కూడా ఇలాగ జాయింట్ అనేది వేసేసానండి. Back part, front part, hands అన్ని కూడా జాయింట్ అనేవి వేసేసాను చూడండి. సేమ్ మనం కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నట్టుగానే మొత్తం జాయింట్ అయితే వేసేసి ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసి ఇలాగైతే రెడీ అయితే చేసుకున్నానండి. అయితే గంపెట్ అతికిలేదండి, మామూలుగా మిషన్ మీదనే జాయింట్ అయితే వేసాను. కాకపోతే స్టిచ్ వీడియో లెంత్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదు. ఓకేనా. నార్మల్గా మిషన్ మీదనే జాయింట్ అయితే వేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని మధ్యలో షోల్డర్కి మధ్యలో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా. స్ట్రైట్గా షోల్డర్కి స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఇలాగ డాట్ అనేది వేసుకోవాలండి బ్యాక్ సైడ్. ఈ డాట్ పొడవు వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ లేదంటే ఫోర్ అండ్ హాఫ్, అంతకన్నా ఎక్కువైతే వేయొద్దండి. Four inches four and half ఉండేలా చూసుకొని డాట్ అయితే వేయాలి. ఓకేనా. టూ సైడ్స్ కూడా సేమ్ ఒకే విడతతోని డాట్ అయితే వేసేసేయండి. సో మనకి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేయండి. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అయితే జాయింట్ చేసుకోవాలి కదా, మనం కట్ చేసాం కదా, ఈ పీసులు అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు ప్రిన్సెస్ కట్ చూడండి, మనం ఒకసారి చెక్ చేసుకోవాలి ఏ పార్ట్ ఎటు సైడ్ అని చెక్ చేసుకుని కింద నుంచి మాత్రమే జాయింట్ అనేది వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే చంక భాగం దగ్గర నుంచి జాయింట్ అయితే వేసుకోవద్దు, కింద నడుము దగ్గర నుంచి జాయింట్ అనేది వేసేసుకుంటే పైన మనము ఎలాగో లోతు అనేది తీయలేదు కదా, మీరు గమనించారా లేదా, ఫ్రంట్ పార్ట్ లో లోతు అనేది తీయలేదండి. మనం కింద నుంచి జాయింట్ వేసుకోవడం వల్ల క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినా సరే కట్ చేసుకోనికే అవకాశం ఉంటుంది. సో చూడండి, కొంచెం ఒక పావు ఇంచ్ అంతా ఎక్కువైతే వస్తుంది అనమాట. ఈ పావు ఇంచ్ అనేది ఇలా చూసుకొని అది కట్ చేసామంటే మనకి లోతు తీయాల్సిన అవసరం లేకుండా పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. కొన్నిటికైతే సేమ్ సరిపోతుందండి, కొన్ని మాత్రమే తక్కువ ఎక్కువ తక్కువ అయితే వస్తాయి. అలా వచ్చినప్పుడు కట్ చేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా. సో నా కటింగ్ స్టిచ్చింగ్ నాదే కనుక మీరు వాడారంటే, అంటే ట్రై చేశారంటే అందుకని చెప్తున్నానండి. చిన్న ప్రాబ్లం వస్తే మరీ అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక పావించ్ అంతా ఎక్కువ తక్కువ అయితే వస్తుంది చంక భాగం దగ్గర, అది కట్ చేసేయండి, పర్వాలేదు. సో ఇలా జాయింట్ అయితే వేసేసుకోండి. టూ సైడ్స్ కూడా ప్రిన్సెస్ కట్ పీసులు అయితే టూ సైడ్స్ కూడా ఇలా జాయింట్ అనేది వేసేసుకోండి. జాయింట్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి జాయింట్ అనేది వేసేసుకోండి. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి కదా. ఈ రెండు కూడా షోల్డర్స్ అనేవి జాయింట్ వేసేసుకోవాలి. ఓకేనా. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని రెండు షోల్డర్స్ కూడా, ఓకేనా, రెండు షోల్డర్స్ కూడా జాయింట్ వేసేసుకోండి. ఫ్రంట్ సైడ్ మనకి నెక్ ఉంటుంది కదా, నెక్ సైడ్ కరెక్ట్గా పట్టుకోవాలి. సైడ్కి నీట్గా. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేసేదండి, ఎందుకంటే మనకి బ్యాక్ ఓపెన్ వస్తుంది కదా బ్యాక్ పార్ట్లో, అందుకని కరెక్ట్గా సగానికి పెట్టేసుకొని దీన్ని ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కుట్ట ఏమి ఉండదు కదా, మనకి బ్లౌజ్ అనేది పికిలిపోతుంది, బుగ్గలు అనేవి వస్తాయి కాబట్టి వెంటనే కుట్ట అనేది వేసేసేయండి. కట్ చేసిన దగ్గర కుట్ట అనేది వేసేసేయండి. ఇది కూడా ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయింట్ వేసేసుకోండి. జాయింట్ వేసేటప్పుడు చూడండి, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఉంచుకొని జాయింట్ అయితే వేయండి. ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోండి. మీరు కట్ చేసేటప్పుడు ఎంత ఖర్చు అయితే పెడతారో అంత ఖర్చు మాత్రమే జాయింట్ అయితే వేసేసుకోండి. అది పావు ఇంచు హాఫ్ ఇంచు అది మీరు పెట్టేదాన్ని బట్టి మినిమం అయితే ఒక హాఫ్ ఇంచ్ అన్న ఖర్చు అనేది ఉండాలండి. ఇలా ఇప్పుడు పైపింగ్ ఎలా వేయాలో చూడండి. పైపింగ్ వచ్చేసి నేను లెహంగాకి చున్నీ అయితే వస్తుంది కదా, మనకి లెహంగాకి మధ్యలో బార్డర్ అయితే వచ్చిందండి కింద, దాంట్లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. మనకి చున్నీ కూడా సేమ్ ఇదే కలర్ వచ్చిందండి, అందుకోసం ఈ కలర్ అయితే నేను పైపింగ్ అయితే వేద్దాం అనుకుని ఇలా క్రాస్ పీస్లు అయితే తీస్తున్నాను చూడండి. ఇలా క్రాస్గా తీయాలండి, ఒకటి బాగు ఉండేలా చూసుకోండి. ఇది మెత్తడి క్లాతే కాబట్టి వన్ ఇంచ్ అయినా సరిపోతుందండి. ఒకటి బాగు ఉండేలా చూసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు కూడా జాయింట్ అనేవి వేసేసుకోండి. ఓకేనా, రెండు కూడా జాయింట్ అనేది వేసుకోవాలండి. సో ఇలాగా చూసుకోండి, ఖర్చులన్నీ కూడా ఒకే వైపు రావాలి, అలా చూసి జాయింట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక సైడ్ మాత్రం పావించు మందం మలిచి కుట్ట అనేది వేసుకోండి. చూడండి, ఇలా జాయింట్ మధ్యలో కొంచెం కట్ అయిపోయిందండి క్లాత్, అందుకని మళ్ళీ జాయింట్ అయితే వేసాను. ఇక్కడ ఒక సైడు పావించు మందం మలుచుకొని కుట్ట అనేది వేసుకోవాలండి ఫస్ట్ పైపింగ్ క్లాత్కి. ఇది నార్మల్ పైపింగ్ అనమాట. ఈజీగా కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఈజీగా వేసుకునే మెథడ్ అనమాట. ఇలా ఒక సైడు మలిచి కుట్ట అనేది వేసేసేయాలి. చివరి వరకు సేమ్ అండి. కుట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఒకే లెవెల్లో మనకి పావించు మందం పట్టుకొని ఇలా నేను పట్టుకున్నాను చూడండి, అలా పట్టుకున్నారంటే ఒకేలా వచ్చేస్తుంది, ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, ఇలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ ఉంటుంది కదా మనకి, అది బ్లౌజ్కి స్టిచ్ చేసుకోవాలన్నమాట. కింద నడుము దగ్గర నుంచి అయితే వేసుకోవాలండి పైపింగ్. మనకి బ్యాక్ సైడ్ నడుము ఉంటుంది కదా, నడుము దగ్గర నుంచి పైపింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనకి మొత్తం బ్లౌజ్కి పైపింగ్ అయితే వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ మొత్తం పైపింగ్ అయితే వస్తుంది అనమాట. ఇలా పైపింగ్ అయితే వేసుకోవాలి. కార్నర్స్ వచ్చిన దగ్గర సూది అనేది కిందికి దింపుకొని క్లాత్ని ఇలా కొంచెం లేపి ఇలా కుట్టుకోవాలన్నమాట.
ఇక్కడ కూడా కార్నర్ వచ్చింది కదా, ఇక్కడ కూడా అంతేనండి. సూది అనేది కిందకి దింపి ఈ క్లాత్ ఏదైతే మెయిన్ క్లాత్ ఉందో పైపింగ్ వేసే క్లాత్ దీన్ని అయితే పైకి ఇలా అనుకొని కుట్టుకోవాలి. మొత్తం ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి సేమ్ మెథడ్ అనమాట. ఇక్కడ మనకి హుక్ బటన్ అయితే అంటే షో బటన్ వస్తుంది, హుక్ వచ్చి షో బటన్ అయితే వస్తుందండి. ఇక్కడ కూడా అంతేనండి, కొంచెం సూది అనేది కిందికి దింపుకొని ఇలాగా క్రాస్గా తిప్పుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టిన తర్వాత మొత్తం ఇలాగే స్టిచ్ చేసుకోండి. మధ్యలో థ్రెడ్ అయితే పెట్టుకొని థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసానండి నేను. ఓకేనా? మీకు ఒకవేళ ఫుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది కావాలి అంటే వీడియో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా పైపింగ్ మీద వీడియోలు అయితే చేస్తానండి. ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. అన్ని ఇన్విజిబుల్ పైపింగ్ అని అలాంటి పైపింగ్ అన్ని ఒక వీడియోలో చూపిద్దామని చెప్పేసి నేనైతే ఇంకా పైపింగ్ వీడియోలు అయితే స్టార్ట్ చేయలేదు. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, కింద లింక్ ఇస్తాను చూడండి. ఇలా కార్నర్స్ వచ్చిన దగ్గర క్లాత్ అనేది కొంచెం ఫోల్డ్ చేసుకోండి. ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర నేను స్టార్ నెక్ అయితే పెట్టాను కదా, ఈ స్టార్ నెక్ కరెక్ట్గా షేప్ తిరగడం కోసం చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి పెట్టుకుంటూ నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఈ కార్నర్ దగ్గర కూడా సూది అనేది కిందకి దింపుకోండి. ఇలా నీట్గా కుట్టుకొని మధ్యలో థ్రెడ్ పైపింగ్ అయితే పెట్టేసుకొని థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసేయండి. సో చూడండి, ఇలా ఇలా కుట్టిన తర్వాత టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఎక్కడైతే మనకి పైపింగ్ అనేది వేసుకోవాలి అంటే ఎక్కడైతే షేప్ అనేది తిరుగుతుందో, రౌండ్ షేప్ అనేది తిరుగుతుందో అక్కడ మాత్రమే టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. కార్నర్స్ దగ్గర, రౌండ్స్ తిరిగే దగ్గర, డిజైన్ ఉన్న దగ్గర ఇలా టక్స్ ఇచ్చుకోవాలన్నమాట చిన్న చిన్నగా. అప్పుడు షేప్ పర్ఫెక్ట్ గా తిరుగుతుంది. ఓకేనా? ఇలాగా చూడండి, నేనైతే మొత్తం మనకి ఎక్కడైతే రౌండ్స్ ఉన్నాయో షేప్ ఉందో అక్కడైతే నేను ఇక్కడ మూలల దగ్గర కానీ అక్కడ మొత్తం టక్స్ అనేది ఇచ్చుకున్నానండి. టక్స్ ఇచ్చుకోవడానికి ఇలాగ చిన్నది కత్తెర ఉంటుందండి, ఇది తీసుకోండి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట మనకి వర్క్ అనేది. పెద్ద కత్తెరతో కట్ చేసామంటే కుట్ల దగ్గరగా ఒక్కొక్కసారి కట్ అయిపోతుందండి. ఇలా థ్రెడ్ పైపింగ్ మధ్యలో అయితే పెట్టుకోవాలి. ఓకేనా? మనం ఏదైతే కుట్టు కుట్టామో దాని మధ్యలో థ్రెడ్ అనేది పెట్టుకొని ఇలాగ నీట్గా కుట్టు అనేది వేసేసుకోవాలండి. వే కుట్టు వేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేసుకోండి. మనకి పైపింగ్ ఎంతైతే ఉంటుందో అంతే పట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? బ్లౌజ్ పైపింగ్ ఎంతైతే ఉంటుందో థ్రెడ్ అనేది కరెక్ట్గా అంతే పట్టేసుకొని కార్నర్స్ దగ్గర కరెక్ట్గా థ్రెడ్ అనేది లోపలికి పెట్టేసుకొని కార్నర్స్ దగ్గర కరెక్ట్గా మనకి థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంత పట్టుకోవాలన్నమాట. అంతే పట్టుకుంటే పర్ఫెక్ట్గా మనకి అంతే వస్తుందండి. చూడండి, కార్నర్ దగ్గర కానీ మనకి నీట్గా ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. మీరు ఈ మెథడ్ కనుక ట్రై చేశారంటే ఈజీగా పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు.
సో మొత్తం బ్లౌజ్కి ఇలాగే వేసేసుకోండి పైపింగ్ అనేది. పైనుంచి ఇంకొక కుట్టు వేసుకున్నారంటే పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, ఇలాగైతే నేను మొత్తంకి బ్లౌజ్కి పైపింగ్ అయితే వేసేసాను. మనకి బార్డర్లో వచ్చిన కలర్ అనమాట పైపింగ్ క్లాత్. సో ఇలాగ front star neck, back side అయితే డ్రాప్ నెక్ అండి. సో ఇది హ్యాండ్స్ కూడా జాయింట్ వేసేసాను కదా, పఫ్ హ్యాండ్స్ కోసము మనం ఎక్కడి నుంచి అయితే ఈ ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలో అక్కడ టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా దగ్గర దగ్గరగా చూడండి, నేను ఇక్కడ పెడుతున్నాను, దగ్గర దగ్గరగా కుచ్చులు అనేవి ఇలా పెట్టేసుకొని ఇక్కడ వైపు టక్స్ వరకు ఇలా కుట్టుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్ గా వచ్చేసిందో. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే రెడీ చేసేసుకోండి. రెడీ చేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ ని ఇటువైపు అటువైపు మనకి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ జాయింట్ అయితే వేసేసుకోండి. మీకు జాయింట్ వేసుకోవడం తెలుసు కదా, ఇలా జాయింట్ అయితే వేసేసుకోండి. టూ హ్యాండ్స్ కూడా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ చూడండి, ఫ్రంట్ సైడ్ మన నడుము దగ్గర కొంచెం క్రాస్ గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఒక వన్ ఇంచ్ ఉండేలా చూసుకొని ఇలా క్రాస్ గా కట్ చేసుకొని పైపింగ్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్ గా వస్తుందండి. నార్మల్ బ్లౌజ్ ఎంతైతే ఫిట్టింగ్ ఉంటుందో సేమ్ ఫిట్టింగ్ అయితే వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఓకేనా. వీళ్ళు అర్జెంట్ అని చెప్పారండి, బర్త్డే ఉంది పాపది, అందుకోసం కొంచెం ఫాస్ట్ గా కుట్టమని చెప్పారు. అందుకోసం నేనైతే కొన్ని కొన్ని వీడియోలు అయితే మిస్ అయ్యాయండి. అంటే పైపింగ్ వేసేది కానీ ఇలాంటివి చిన్న చిన్నవి వీడియోస్ అయితే మిస్ అయ్యాయి, కానీ క్లారిటీగా అయితే పెట్టానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. లెహంగా మీది బ్లౌజ్ కదా, సో ట్రెండింగ్ లో ఉన్నాయండి లెహంగాస్ అయితే. చూడండి, ఇలా థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంత ఇలా గట్టిగా పట్టుకొని థ్రెడ్ పక్క నుంచే కుట్ట అనేది వేసామంటే పర్ఫెక్ట్ గా వస్తుందండి. ఇంకా ఏ ఏ టిప్స్ అనేది అవసరం లేదు మనకి, జస్ట్ పట్టుకోవడంలోనే ఉంటుంది. కరెక్ట్ గా పట్టుకొని థ్రెడ్ మనకి ఎంతైతే ఉందో అంతే పట్టుకోవాలన్నమాట, అప్పుడే పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక కుట్ట అనేది వేసుకోండి. సో ఇలాగా మీరు పైనుంచి వేసుకున్నా సరే, లైనింగ్ వైపు నుంచి వేసుకున్నా సరే ఇలా కుట్ట అనేది వేసేసుకోండి. సో ఇప్పుడు నడుము లూజ్ అనేది చూసుకోవాలండి. నడుము లూజు ఎంతైతే ఉంటుందో అంత, దానికంటే ముందు కాజాపట్టి అయితే రెడీ చేసుకొని కుట్టుకోండి. సో మీకు కాజాపట్టి అనేది ఎలా రెడీ చేసుకోవాలి అనేది వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంతైతే ఉంటుందో అంత ట్వంటీ సిక్స్ అండి. ట్వంటీ సిక్స్ అంటే మనకి ఆరున్నర ఇంచులు అయితే వస్తుంది కదా. నాలుగో భాగం చేసుకుంటే ఈ ఫ్రంట్ సైడు పన్నెండు పదమూడు ఇంచులు, బ్యాక్ సైడ్ కూడా పదమూడు ఇంచులు, ఇలా సగం సగం అనమాట. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఆరున్నర ఆరున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది వేసుకోండి. సో ఒక సిస్టర్ అయితే అడిగారండి, మనకి ఫ్రంట్ నడుము దగ్గర మెజర్మెంట్స్ తోని చూసినప్పుడు కొంచెం తేడా వస్తుంది మెజర్మెంట్స్ అని చెప్పారు. ఇప్పుడు దాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తానండి. దీని మీద ఒక వీడియోను ఫుల్ వీడియో చేద్దాం అనుకున్నాను. సో ఫుల్ వీడియో అయితే చేస్తానండి. నా స్టైల్లో boat neck కట్ చేస్తే నడుము దగ్గర మెజర్మెంట్స్ లో తేడా వస్తుందని చెప్పారనమాట. అది ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకొని నేనైతే స్టిచ్ చేస్తాను, మీకు పర్ఫెక్ట్ గా బ్లౌజ్ అనేది ఎలా కుదరాలి అంటే నేను వీడియో అయితే చేస్తాను చూడండి. ఇలా మెజర్మెంట్స్ అనేవి చూడండి. ఇక్కడ వైపు మనకి ఇక్కడికి వచ్చింది కదా మార్కింగ్ అనేది, బ్యాక్ సైడ్ వైపు ఏమో ఒక దగ్గరకు వచ్చింది, ఫ్రంట్ సైడ్ వైపు ఒక దగ్గరకు వచ్చింది కదా. ఈ రెండు మార్కింగ్స్ కూడా కరెక్ట్ గా పట్టేసుకొని దాని రెండింటికి మధ్యలో ఇంకొక మార్కింగ్ అనేది పెట్టుకొని ఇలా జాయింట్ అనేది వేసేసుకోవాలండి. జాయింట్ వేసేసుకుంటే అప్పుడు కరెక్ట్ గా సరిపోతుంది. కానీ పక్కన ఇంకొక స్టిచెస్ అయితే వేసేసుకోండి. మీకు ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని స్టిచెస్ అయితే వేసేసుకొని ఇలాగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఎంత గ్యాప్ ఉంటే అన్ని స్టిచెస్ అయితే వేస్తానండి. అవి ఎన్నైనా సరే ఫైవ్ సిక్స్ దాకా వస్తాయన్నమాట ఒక్కొక్క దానికి. చివరికి మాత్రం కంపల్సరీగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసే స్టిచ్ చేస్తాను. ఎందుకంటే మన దగ్గర ఓవర్లాక్ అయితే లేదండి, ఓవర్లాక్ అయితే లేదు. ఇలా చేస్తాను. కొంతమంది కస్టమర్లు అడిగారంటే నేను బయట చేపిస్తానండి ఓవర్లాక్ అయితే.
కొంతమంది అయితే అడుగుతారనమాట ఓవర్లాక్ చేయించండి అని చెప్పేసి, దానికి బయట చేపిస్తాను. లేదంటే ఇలాగా స్టిచ్ చేసినా సరే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ గ్యాప్లో ఎన్ని స్టిచెస్ అయినా వేసేసుకోండి, ఓకేనా. సేమ్ ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే స్టిచెస్ అనేవి వేసేసుకొని జాయింట్ అనేది చేసేసుకోండి. బ్లౌజ్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో తప్పకుండా మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. కొంచెం లెంత్ అయినా పర్వాలేదండి, కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఒకే వీడియోలో పెట్టాలని చెప్పేసి కొంచెం లెంతీగా నేను వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you అండి. సో మొత్తం ఇలాగే ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. సేమ్ ఇలాగే ఇంతకుముందు మనం జాయింట్ వేసుకున్నాం కదా సైడ్స్కి, అలాగే వేసేసుకోవాలన్నమాట. అలా వేసేసుకొని బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, ఓకేనా. చూడండి ఇలా అయిపోయిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. సో ఇది బ్యాక్ బ్యాక్ సైడ్ కదా, ఇది పఫ్ హ్యాండ్స్ అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో పఫ్ హ్యాండ్స్, చాలా బాగుంటుంది లుక్ వేసుకుంటే మాత్రం. ఇది ఫ్రంట్ స్టార్ నెక్ అయితే ఉందండి, ఫ్రంట్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చి